బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో పేద ప్రజలందరికీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా నిలుస్తుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాలంటీర్ల వ్యవస్థపై జ్యోతుల నెహ్రూ సంచలన వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లు నియమించుకునే బదులు శానిటేషన్ వర్కర్స్ నియమించుకుంటే గ్రామాలు పరిశుభ్రంగా ఉంటాయన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట మేరకు పింఛన్ల మొత్తాన్ని పెంచడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ అమలు చేస్తామని నెహ్రూ స్పష్టం చేశారు.
ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో, మీరు 10,000 రూపాయలు ఇస్తానని మా నాయకుడు ఒక్కొక్కరికి ఉద్యోగం వాలంటీర్కి, ఆ వ్యవస్థ అవసరం లేదు. ఇవాళ సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి పంచాయతీల్లో కలిపి ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి పంచాయతీ సర్పంచుల్ని, సర్పంచుల యొక్క ఆజమాయిషీలో ఆ వ్యవస్థ నడిస్తే పెన్షన్లు కూడా చాలా సక్రమంగా అందివ్వడానికి ఉంటుంది, ప్రజావసరాలకు అనుగుణంగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది. 12 మంది ఒక వేలంకలాంటి గ్రామంలో 12 మంది ఎంప్లాయీస్ అంటే అన్ని వనరులు సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అజమాయిషీ అన్నది ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తికి ఉండాలి. అదే నిజమైనటువంటి గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కళ్ళగన్నటువంటి స్వరాజ్యం. అయితే ఏదైతే నువ్వు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించకుండా ఇవాళ వాళ్ళు మనం శానిటరీ మేస్త్రులు అంటే ప్రతి గ్రామం కూడా ఒక 10 మందిని కానీ 5 మందిని కానీ ఆ ఊరిని బట్టి శానిటరీ వర్కర్స్ కానీ మనం పెట్టుకున్నట్టయితే ఈ 15,000 రూపాయలు ఇచ్చి ఊరు పరిశుభ్రంగా ఉంటుంది. రోజు రోడ్లు తుడుస్తారు, తుక్కును పట్టుకెళ్ళి బయట పోస్తారు, పరిశుభ్రమైనటువంటి విధానం ఉంటుంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని ఎక్కడో పార్టీకో నిన్న నేను మాట్లాడితే తెలుగుదేశం పార్టీ యొక్క ఉద్దేశం చూసారా, తెప్ప తగిలేసి ఏరు దాటాక తెప్ప తగిలేస్తుంది, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నా. నేను రద్దు చేయమని చెప్పలేదే, ఇది తెలుగుదేశం పార్టీ ఆలోచన కాదే, నా ఆలోచన. ఒక ప్రోగ్రెసివ్ పర్సన్గా గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి అనుకున్నప్పుడు ఆ నిధుల్ని ఈ రకంగా ఖర్చు పెట్టండి, వాళ్ళకి వేరే ఉద్యోగాలు ఇవ్వండి. వాళ్ళు క్వాలిఫైడ్ పర్సన్స్ అంతా బిఏలు చదువుకున్నారు, బిఎస్సీలు చదువుకున్నారు, ఎంఎస్సీలు చదువుకున్నారు, ఇందులో ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. వాళ్ళందరికీ వేరే ఉద్యోగాలు ఇవ్వండి. రేపు ఇస్తున్నారు కదా మీరు ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం మనం. ఆ ఉద్యోగాలు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇద్దాం.